హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. చాలా మంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మీరు జాక్ మిషన్ తీసుకున్నారు కదా రివ్యూ ఇవ్వండి అక్క అని. నేనేమనుకున్నానంటే నేనే లేటుగా తీసుకున్నాను, నా నాకంటే ముందు చాలా మంది తీసుకున్నారు కదా అన్నట్టు నేను అంతగా పట్టించుకోలేదు. కానీ చాలా మంది అడుగుతున్నారండి, అందుకోసం వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. జాక్ మిషన్ ఇంట్లో కుట్టే ఆడవాళ్ళకి అవసరమా అంటే మాత్రం అవసరమనే చెప్తాను నేనైతేని. చాలా చాలా బాగుంది. నేను ఇన్ని రోజుల తర్వాత కుట్టిన తర్వాత నాకు అర్థమైంది అనమాట. అంటే ముందు రోజు కన్నా మనం కొన్ని రోజులు కుడితేనే కదా తెలిసేది. నేను ఒక ఆరు నెలల నుంచి ఆలోచిస్తున్నానండి కొనాలా వద్దా అంటే, ఇది కొనక ముందు ఆరు నెలల ముందు నుంచి ఆలోచిస్తున్నా అనమాట. కొనాలా వద్దా, నేను కుట్టే రెండు బ్లౌజులకు అవసరమా, బాగానే ఉంది కదా, మిషన్ బాగానే ఉందండి. నేను సెకండ్ హ్యాండ్ లో కొనుక్కున్నాను. ఫస్ట్ వచ్చేసి పాత మిషన్ మీద స్టార్ట్ చేశాను నా టైలరింగ్ జర్నీ. ఎంత పాత మిషన్ అంటే మా అమ్మ ఎప్పుడో పెళ్ళైన కొత్తలో కొనుక్కున్న మిషన్ అనమాట. నేను డబ్బులు ఎంతో కొంత ఇచ్చేసి తెచ్చుకున్నాను, ఫ్రీగా తెచ్చుకోకూడదు కదా, ఇనుప వస్తువులు ఫ్రీగా తెచ్చుకోకూడదు అంటారు కదా. నేను ఒక ఐదు వందలు ఎంత ఇచ్చి తెచ్చుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనకి సైడ్ కుట్లు వేసుకుంటానికి, నాకు మిషన్ తొక్కడం వచ్చని చెప్పాను కదా, అయితే అలా ఉంటదని చెప్పేసి తెచ్చుకున్నానండి. దాన్ని మళ్ళీ నేను టైలరింగ్ స్టార్ట్ చేసేటప్పుడు బాగా రిపేర్ చేయించాను అనమాట. మెరిట్ మిషన్ అది, పాత మిషను, ఏంటంటే చిన్న మిషను, పెద్ద మిషన్ కాదు, చిన్న మిషను. అయితే దాన్ని మళ్ళీ రిపేర్ చేయించి నేను స్టార్ట్ చేశాను. అయితే నేను బాగా కిక్ అయిన తర్వాత అది కెపాసిటీ సరిపోవట్లేదు అనమాట. నా వర్క్ కి కెపాసిటీ సరిపోక అస్తమాను రిపేర్ వచ్చేది. అయితే రిపేర్ షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకునేదాన్ని. అంటే నేను అంబర్పేటలో చేయించుకుంటాను, మేము ఉండేది హైదరాబాద్ అండి. అంబర్పేట అంటే చాలా మంది తెలిసే ఉంటుంది హైదరాబాద్ ఉన్న వాళ్ళకి, ఉప్పలకి దగ్గరలో ఉంటది అనమాట. అయితే రిపేర్ చేయించుకుంటే ఆ రిపేర్ అన్న కూడా అన్నారు, ఇది సర్వీస్ అయిపోయింది, ఇంకా మీరు ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు, ఇంట్లో ఏదో ఒక కుట్టో రెండు కుట్లో కుట్టుకునే వాళ్ళకి మాత్రం బాగుంటది తప్ప మిగతా వాళ్ళకి బాగోదు, ప్రొఫెషనల్ టైలర్కి సెట్ కాదు, మార్చేయమన్నారు. సరే చూద్దాంలే చూద్దాంలే అని చెప్పేసి అలాగే మార్చ చేసుకుంటూ వచ్చాను. నార్మల్ పాతంతో కూడా బాగా సెట్ చేసి చూపించేదానండి, చాలా బాగా వచ్చేది. ఆ తర్వాత వచ్చేసి పాత మిషన్ సెకండ్ హ్యాండ్ లో అమ్ముతున్నారని తెలిసి నేను తీసుకున్నాను అనమాట. సెకండ్ హ్యాండ్ లో పాత మిషనే, అది వచ్చేసి మనకి విమల్ కంపెనీ, పెద్ద మిషన్ అనమాట. పెద్ద మిషన్ అంటే మనకి పక్కన ఇంకొక టేబుల్ ఉంటదండి. మన కూర్చున్న టేబుల్ కి అంటే మిషన్ టేబుల్ కి పక్కన ఇంకొక చిన్న టేబుల్ ఉంటది. ఆ టేబుల్ అంటే జాయింట్ అయ్యి ఒక చిన్న చెక్క బల్ల ఉంటది అనమాట. దాన్ని బట్టి మీరు ఇది పెద్ద మిషన్ అనుకోవాలి. సో దాని మీద సంవత్సరం సంవత్సరంన్నర పాటు బాగానే పనిచేసింది. చాలా పైపింగ్ అయితే సూపర్ గా వస్తుందండి. అసలు మీరు ఇన్విజిబుల్ పైపింగ్ కోసం ఆలోచించాల్సిన అవసరమే లేదనమాట, అంత బాగా ఉంటది, అంత బాగానే ఉంది. అయితే సౌండ్ కొంచెం వస్తది, సౌండ్ కూడా వస్తది. కానీ ఇంకా ఏమనిపించిందంటే సౌండ్ వల్ల కొంత ఎందుకో మరి మొత్తం మీద ఫైనల్ గా మీరు చెప్పడం వల్లనో ఎందుకో నాకు కూడా మిషన్ కొనుక్కోవాలని అనిపించింది అనమాట.
అయితే మిషన్ కొనుక్కుందాం అంటే మా వారు వద్దనేవారు. నేను కూడా ఆలోచించుకునేదాన్ని, రెండు బ్లౌజుల కోసం ఎందుకు అంతలాగా కొనుక్కుంటాం అన్ని డబ్బులు పెట్టి అనుకునేదాన్ని అనమాట. ఏమనిపించిందంటే సరే కొనేసుకుందాం, డబ్బులు దాచుకున్నాను లేండి, మన టైలరింగ్ మీద వచ్చిన డబ్బులన్నీ దాచుకున్నాను. అయితే ఇంకా కొనేసుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. కొనుక్కుంటే బాగానే ఉంటదని. కొనుక్కోవాలి అనుకుంటే నేను ఈ మిషన్ అమ్మేయాలి, లేకపోతే మా ఇంట్లో ప్లేస్ లేదు అవి ఇది పెట్టుకుంటానికి. అయితే నేను అందరికీ చెప్పాను అనమాట, తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, ఈ మిషన్ అమ్మేస్తాను తీసుకుంటారా అని. వెంటనే నేను చెప్పగానే వెంటనే తీసేసుకున్నారండి. నేను కొనుక్కున్నది మూడు వేలకి, అమ్మిందేమో రెండు వేలకి అనమాట. మళ్ళీ రిపేర్లు కూడా చేయించాను, చాలా పెట్టుబడి పెట్టేశాను, వెంటనే వెళ్ళిపోయింది అనమాట. అయితే నేను అన్నాను, నాకు చేతిలో బ్లౌజులున్నాయి, నేను కొనుక్కుని వచ్చిన తర్వాత నీకు ఇచ్చేస్తాను, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ఇవి అని చెప్పాను అనమాట. సరే అని చెప్పింది. అయితే మేము సికింద్రాబాద్ వెళ్దాం అనుకున్నాం, సికింద్రాబాద్ వెళ్ళి తీసుకుందాం అనుకున్నాం. ఇంకా సమ్మర్ అనమాట, ఫుల్ ఎండ, అంత దూరం పిల్లలతో వెళ్ళడం ఎందుకు, ఎలాగో మనకి రిపేర్ చేసే షాప్ అతను కూడా అమ్ముతారనమాట. నేను వాళ్ళని అడిగి చెప్తాను అని చెప్పారు మా వారు. అయితే అడిగితే తీసుకొస్తామన్నా అని చెప్పారండి. సరే అని చెప్పేసి ఇంకా ఆయనతోనే మాట్లాడుకుంటే ఇరవై మూడు వేలు, ఓకేనా, ఇరవై మూడు వేలు పెట్టి తీసుకున్నాను. అవంతా ఫిక్స్ చేయడానికి ఏమో నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఇంటికి రావడానికి ఏమో ఒక రెండు వందలు, అంటే మందే పెట్టుకోవాలి. స్టెప్లైజర్ ఖచ్చితంగా ఉండాలి. స్టెప్లైజర్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు వీగాడు. సో మొత్తానికి నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు వేలు వేసుకోండి. ఆ రోజు ఇరవై ఐదు వేలు అయితే అయ్యిందండి. కానీ ఫస్ట్ లో అయితే చిరాకు వచ్చేసింది అనమాట. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు, ఈ మూడు రోజులు దారం తెగిపోవటమే. ఎందుకు తెగిపోతుందో అర్థంగా అయ్యేది కాదు. చిరాకు వచ్చేసింది, అనవసరంగా కొనుక్కున్నానేమో అని. ఏంటంటే అక్కడ మనకి ఇది ఫాస్ట్ కదా, పైగా కొత్త మిషన్, పళ్ళ సెట్ అనేది షార్ప్ గా ఉంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళ సెట్ షార్ప్ గా ఉంటది. అది షార్ప్నెస్ కొంచెం స్మూత్ గా అవ్వడానికి మూడు రోజులు పడుతుంది ఖచ్చితంగా. లో కాస్ట్ దారాలు వాడకూడదు. నేను ఫస్ట్ నుంచి మంచి దారాలే వాడతాను, మీరు కూడా మంచి దారాలు వాడితేనే మిషన్ పాడవదు, దారాలు కూడా తెగవు. ఇది ఫాస్ట్ మిషన్ కదా, అందుకని చెప్పేసి దారం అస్తమానం తెగిపోయేది. పళ్ళ సెట్ దగ్గర ఆయిల్ వేసుకుని రెండు మూడు సార్లు తొక్కగా తొక్కగా సెట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ రోజు తెగిపోయింది, రెండో రోజు తెగిపోయింది, చిరాకు వచ్చింది, మూడో రోజు సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నేను చూపిస్తాను చూడండి, ప్రతిదీ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, ఓకేనా. సో ఇది వచ్చేసి జాక్ మిషన్ అండి. మనకి ఏమొచ్చినాయి అంటే ఇదేమో అడ్డుగా ఉంటది అనమాట. ఇక్కడ పెట్టు, ఇక్కడ ఉండి ఇలా ఉంటది. అంటే మనకి చెయ్యి అనేది సూదిలోకి వెళ్ళిపోకుండా అడ్డుగా ఉంటది. ఇది నేను తీసేసాను, ఎందుకంటే నాకు దారం ఎక్కించడానికి రావట్లేదు. తర్వాత వచ్చేసి వెనకాల ఇలా ఉంటదండి. ఇలా ఉండి ఇక్కడ షార్ప్ గా ఉంది కదా, ఈ షార్ప్నెస్ వల్ల ఇక్కడ ఈ షార్ప్నెస్ వల్ల దారం తెగుతుంది అనమాట. అంటే దారం ఇలాగా అనడానికి ఈజీగా ఉంటుంది. సో నాకు ఇది నచ్చక తీసేసి ఇది పెట్టుకున్నాను చిన్నది. ఎందుకంటే మనకి కత్తిరికి దానికి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ పెట్టుకుంటే కత్తిరి పాడైపోతుంది, అందుకని ఇదైతే చిన్నగా ఉంటది కాబట్టి ఇది పెట్టుకున్నాను. ఇది ఇలా ఇక్కడ పెట్టుకుని దారం కూడా తీసుకోవచ్చు. నాకు ఈ రెండు నచ్చలేదు, తీసేసాను. తర్వాత వచ్చేసి మనకి ఏమేమి వచ్చినాయి అంటే ఇది వచ్చిందండి, ఇవన్నీ వచ్చినాయి అనమాట. ఇవి వచ్చినాయి మనకి. అయితే ఇది స్క్రూ విప్పడానికి ఇది యూజ్ అవుతుంది. తర్వాత ఈ చిన్నది కూడా దేనికన్నా చిన్న ఇంకో సూది దా ఇరిగిపోతే పెట్టడానికి వస్తుంది. ఈ సూది అనేది పెద్ద మిషన్ వాడే సూది వాడచ్చు. పెద్ద మిషన్ ఇది సేమ్ ఏనండి, ఏమి డిఫరెన్స్ లేదు. డిఫరెన్స్ అల్లా ఏంటంటే ఇది ఫాస్ట్ గా ఉంటది అనమాట, అంతే డిఫరెన్స్. స్మూత్ గా ఉంటుంది, ఫాస్ట్ గా ఉంటుంది. నాకైతే విసుగు అనేది రావట్లేదు, ఓకేనా. ఇది వచ్చేసి మనకి లైట్ అండి, ఈ లైట్. తర్వాత వచ్చేసి నేను చూపిస్తాను వీగార్డ్. ఇక్కడ చూడండి, ఇవి రెండు దారాలు పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి వీగార్డ్ స్టెప్లైజరు. ఇదేమో ఆన్ అవుతుంది అనమాట. ఆన్ అయితే మనకి ఇక్కడ లైట్ వస్తుంది చూడండి. ఇక్కడ పి మైనస్ కిందకు ఉంది కదా, పి మైనస్ అంటే సూద్ అనేది కిందకు ఉంటది. ఇలాగా మనం ఆగిపోతే సూద్ అనేది కిందకు ఉంటది అనమాట. చూడండి ఇలాగా. అయితే ఇదేమో లైట్ మనకి, ఇది బటన్ అనమాట, అంటే సూది పైకి లెగడానికి కిందకి దిగడానికి. తర్వాత వచ్చేసి పక్కన ఒక లైట్ ఉంటది, ఆన్ అవుతుంది ఆఫ్ అవుతుంది అనమాట. నేను ఎంతలో పెట్టుకున్నాను తెలుసా, ముప్పై ఐదులో పెట్టుకున్నాను ఫాస్ట్, థర్టీ ఫైవ్ ఫాస్ట్ ఫాస్ట్లో పెట్టుకున్నాను అనమాట. ఇది వరకు నేను ఎయిటీన్లో పెట్టుకుని కుట్టాను. ఇదేమో మనకి దగ్గర దూరం అడ్జస్ట్మెంట్ అనమాట. ఇదేమో రఫ్ ఇవ్వడం, ఇలా ఇలా అంటే రఫ్ వచ్చేస్తుంది. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి కత్తిరిని. ఇది కొంచెం క్లాత్ వేసుకుని పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. ఇక్కడ పెట్టుకుంటే ఇది పాడైపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పాదాన్ని పైకి లేపడానికి, ఇదేమో మనకి కింద పెడలు ఇక్కడ ఉంటుంది అనమాట. మోటార్ అనేది ఇక్కడ ఉంటుంది. సో నాకు ఇక్కడ దారం తోడుకుంటానికి బాగుంటది. సో చూసారు కదండి, ఇదైతే మాత్రం నాకు ఇరవై మూడు వేలు, ఇంటికి వచ్చేసరికి మొత్తానికి ఖర్చులతో కలిపి ఇరవై ఐదు వేలు అయింది. రివ్యూ అయితే సూపర్ అండి. ఇంట్లో కుట్టే ఆడవాళ్ళు ఖచ్చితంగా కొనుక్కోవాలి, లోపల వేసుకోవాలి. మనకి ఏంటది మనకి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది కింద లోపల వేసుకోవాలి. ఆరు నెలలకు ఒకసారి మార్చుకున్నా పర్లేదు. మన ఎక్కువ కుట్టే వాళ్ళకైతే ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవాలి, ఎప్పుడో ఒకసారి కుట్టే వాళ్ళకైతే పర్లేదు. నేనైతే ఎప్పటికప్పుడు ఆఫ్ చేస్తాను, పిల్లలు ఉన్నారు కదా. చాలా ఫాస్ట్ అండి, సూదిగాని దిగిందా ఇంకేం లేదు, మొత్తం బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ నేనైతే కింద ఒక బ్యాగ్ కుట్టుకుని దీంట్లో వేసుకుంటున్నాను అన్నీని. తర్వాత వచ్చేసి నా మిషన్ వచ్చేసి ఇంకొకటి ఓవర్లాక్ మిషన్. ఓవర్లాక్ మిషన్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు కొనుక్కున్నానండి. ఇక్కడ మూడు దారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ దారాలు ఓవర్లాక్ దారాలు, మామూలు దారాలు కూడా ఉంటాయి. కానీ మనకి ఇందులో దారం ఎక్కించడం అనేది చాలా కష్టం. వైటే పెట్టుకుంటారు, లేదంటే బ్లాకే పెట్టుకుంటారు. అయితే ఇది వచ్చేసి మన ఇంట్లో ప్లేస్ లేదు కాబట్టి నేను ఎలా ఫిక్స్ చేసుకున్నానంటే కింద బాడీ లేకుండా, అంటే కింద మనకి బాడీ లేకుండా ఓన్లీ హెడ్ ఒకటి తీసుకున్నాను ఆరు వేల ఐదు వందలు చెక్కతో కలిపి. ఈ చెక్క నేను ఒక దాని మీద పెట్టాను అనమాట. ఇదేంటో తెలుసా, డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది చూసారా, మనం కూర్చుని మేకప్ వేసుకుంటాం. ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర స్టూల్ అనమాట. స్టూల్ మీద పెట్టేసుకున్నాను. మన కింద బాడీ లేదు కదా, మళ్ళీ మనం తొక్కడానికి కావాలి కాబట్టి నేను ఏం చేశానంటే ఇలా ఫిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫిక్స్ చేయించుకున్నాను నేను ఇలాగా. అంకుల్తో చెప్పాను అనమాట, నాకు ఇలా కావాలి, మా ఇంట్లో ప్లేస్ లేదంటే సరే సెట్ చేస్తాం. ఇది మనం మూవ్ చేసుకోవచ్చండి, ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని అలా అలా వెళ్ళిపోవచ్చు అనమాట, ఎక్కడికంటే అక్కడ. ఇంట్లో ప్లేస్ లేదు కాబట్టి. అయితే ఓవర్లాక్ ఎందుకు మిషన్ కొన్నానంటే అంత కాస్ట్లీ పెట్టి మంచి జాక్ మిషన్ కొన్నాను కదా. జాక్ మిషన్ వల్ల ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మనం ఓవర్లాక్ ఇవ్వలేదనుకోండి ఇంకా అంత మంచి ఫినిషింగ్ ఇచ్చి కూడా వేస్ట్ అనిపించింది. అందుకు నేను ఓవర్లాక్ మిషన్ తీసుకున్నాను. ఇంత ఖర్చు పెట్టి ఇంకా ఆరు వేల ఐదు వందల దగ్గర ఎందుకులే అని చెప్పేసి దారాలు ఎక్కించడం ఈజీగానే అయిపోయింది నాకైతే. ఆరు వేల ఐదు వందలు అయింది. మనకి కస్టమర్ దగ్గర కూడా బొట్టిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది అనమాట, ఇంకేం ఉండదు, మంచి లెవెల్లో మంచిగా ఉంటది ఫినిషింగ్ అనేది. మనకి ప్లేస్ కూడా ఎక్కువ పట్టదు. ఇది Jack F I machine, Jack F I machine అనమాట. జాక్ ఎఫ్ఐ ఎఫ్ ఫోర్ ఇది వరకు వచ్చేదంటే ఇప్పుడు రావట్లేదు. జాక్ ఎఫ్ఐ మిషన్ నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. రిపేర్లు కూడా చాలా అసలు రావంట ఎక్కువ మటుకి, కొత్త మిషన్ కదా. సో ఈ మిషన్ కొనడానికి నేను చాలాసేపు ఆలోచించాను, కానీ ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది నాకైతే కొనడం మంచిదయ్యింది అని. ఒక్క బ్లౌజ్ కుట్టినా రెండు బ్లౌజులు కుట్టినా కస్టమర్ బ్లౌజులు కుడితే మాత్రం కొనుక్కోండి. లేదు మీరు బ్లౌజులు మీరు కుట్టుకుంటున్నారనుకుంటే కొనుక్కోద్దు, వేస్ట్. ఇంత కాస్ట్ పెట్టి మీరు కొనడం వేస్ట్. మీరు కస్టమర్ బ్లౌజులు కుట్టుకుంటున్నారు అనుకుంటేనే కొనుక్కోవాలి. అది ఒక్క బ్లౌజ్ కుట్టినా పది బ్లౌజులు కుట్టినా సరే సౌండ్ రాదు. నైట్ టైంలో కుట్టినా కూడా ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు. అర్థమైంది కదండి. ఈ మిషన్ వచ్చేసి ఇరవై మూడు వేలు. వి గార్డ్ స్టెప్లైజర్ అవన్నీ తీసుకున్నాను. ఫిట్టింగ్ కి అన్ని కూడా మనకి కరెక్ట్గా వచ్చినాయి. ఇంకొకటి వచ్చేసి మనకి త్రీ ఇన్ వన్ ఫూట్ కూడా తీసుకున్నానండి, అక్కడే చూపిస్తాను. త్రీ ఇన్ వన్ ఫూట్ అని ఈ మధ్యన వస్తున్నాయి కదా, తీసుకున్నాను. అయితే ఏమైందంటే నాకు అంతగా నచ్చలేదు. త్రీ ఇన్ వన్ ఫూట్ అనేది నాకు అంత పెద్దగా మంచిగా నచ్చలేదండి. ఇది ఇప్పుడు నార్మల్ మిషన్ కి పాదం ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. నాకేం అంత డిఫరెన్స్ ఏం కనిపించలేదు నాకైతేని, అందుకని పక్కన పాడేశాను. ఇది వచ్చేసి ఎంతో మరి నాకు గుర్తులేదు, నూట యాభైయో ఎంతో మరి నాకు అసలు గుర్తులేదండి. త్రీ ఇన్ వన్ ఫుట్ అంటే మనకి ఇది స్క్రూ అనేది ఓపెన్ చేస్తే అటు ఇటు తిరుగుతుంది అనమాట. మనం సింగిల్ పాదం సెట్ చేసుకోకుండా దీంతోనే కుట్టేయచ్చు. అయితే నేను ఏం అబ్జర్వ్ చేశానంటే ఇంత లావంటిది వచ్చింది అనుకోండి, కుట్టాల్సి అంటే డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సి వస్తే ఇది ఈజీగా వెళ్ళిపోతుంది, అసలు ఆగట్లేదు. ఇది పెద్ద మిషన్ పాదం కదా, అసలు ఆగట్లేదు అనమాట. ఎంత లావుగా వచ్చినా మెల్లగా స్మూత్ గా వెళ్ళిపోతుంది. కానీ ఇది అలా కాదు, లావుగా వస్తే అక్కడే ఆగిపోతుంది, ఇలాగా ఆగిపోయి మామూలు మిషన్ లాగే ఉంది. అందుకని దీన్ని నాకు నచ్చలేదు. మామూలుగా మనం నార్మల్ పాదంతో పైపింగ్ వేస్తాము, ఎప్పుడైనా కావాలంటే సింగిల్ పాదం సెట్ చేసుకోవచ్చు. నేను ఏవే పాదాలు కొనుక్కున్నాను తెలుసా, ఇవి సింగిల్ పాదం, పెద్ద మిషన్ కి వాడిన పాదమే దీనికి సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి P thirty six L N Susel company అనమాట. లెఫ్ట్ రైట్ రెండు ఉన్నాయి. అయితే గ్యాదరింగ్ ఫూట్ కూడా తీసుకున్నాను అప్పట్లో, కానీ నాకు గ్యాదరింగ్ ఫూట్ కన్నా నా చేతులతోటే ఫ్రిల్స్ పెడుతుంటే ఇంకా బాగా తక్కువ క్లాత్ తోటే అయిపోతుంది అనమాట. అందుకని దీన్ని కూడా అంత పెద్దగా యూజ్ చేయట్లేదు. ఇవన్నీ కూడా నేను తీసుకున్న పాదాలు లెఫ్ట్ రైట్, ఇవన్నీ పెద్ద మిషన్ కోసం తీసుకున్నాను. ఈ మూడు పెద్ద మిషన్ కోసమే సెట్ అయిపోతాయి, దీని కూడా సెట్ అయిపోతున్నాయి.
ఇది వచ్చేసి మనకి త్రీ ఇన్ వన్ ఫూట్ అంటారు, కానీ నాకు నచ్చక తీసేసానండి. వాడే వాళ్ళు వాడతారు కానీ నాకైతే నచ్చలేదు. చూసారు కదండి రివ్యూ అనేది. కమర్షియల్ గా కావాలి అంటే మీరు బయట బ్లౌజులు కుడుతున్నారంటే ఖచ్చితంగా కొనుక్కోండి, మంచిదే. మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటున్నారనుకుంటే వద్దు. మీ దగ్గర డబ్బులు ఉంటే ఓవర్లాక్ మిషన్ కూడా తీసుకోండి. నేను ఓవర్లాక్ మిషన్ తీసుకున్న తర్వాత నేను ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. ఎందుకంటే ముందు నుంచి నాకు లేదు కదా, ముందు నుంచి ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేనైతే ఛార్జ్ చేస్తున్నాను ఎక్స్ట్రా. వద్దనుకునే వాళ్ళు ఇంకా కుట్టించుకోవట్లేదు అనమాట. సో నేనైతే బాగుందని చెప్తాను. మీ దగ్గర డబ్బులున్నా పర్లేదు, లేదంటే లోన్ అన్నా తీసుకుని తీసుకోండి. కమర్షియల్ గా కావాలి, మీరు కమర్షియల్ వర్క్ చేస్తున్నారు అనుకుంటే. సో ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను మీకు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.